జై గోపికా రమణ గోవింద పాండురంగ మౌలికి పండరీనాథకు సక్కుబాయి మాతకు సరస్వతి మాతకు.
జై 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 జై
ఏడు ఎనిమిది. శ్రీ సక్కుబాయి మాతకు జై, బల భారతి మాతకు జై, గోపికా రమణ గోవింద.
జై జై. గోవింద.
కలడని లేడని కలతలెందుకు, మంచి మనసులోనే కలడు పాండురంగడు.
కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులో నగలడు పాండురంగడు.
చక్కని ఆ నామమే చంద్రభాగము, చల్లని ఆ దేవుడే పాండురంగడు.
చక్కని ఆ నామమే పండరిపురము, చక్కని ఆ నామమే చల్లదేముడు.
కలడని లేడని కలతలెందుకు, మంచి మనసులోనే కలడు పాండురంగడు.
కలనని లేడని కలతలెందుకో, మంచి మనసులో నగలడు పాండురంగడు.
మన మంచి మనసులోనే కలడు పాండురంగడు.
మంచి మనసులోనే గలడు పాండురంగడు.
అజ్ఞానపు చీకటిలో రాతలెందుకు, అజ్ఞానపు చీకటిలో నిన్ను తలచవారనేమో మీరు చూడరెందుకు. కలడని లేడని కలతలెందుకు, మంచి మనసులోనే కలడు పాండురంగడు. మన మంచి మనసులోనే కలడు. చీకటిలో రాళ్ళు పెట్టి దేవుడందురే, చీకటిలో రాళ్ళు పెట్టి, చీకటిలో రాళ్ళు పెట్టి దేవుడందురే, చీకటిలో రాళ్ళు పెట్టి నిన్ను కన్న వాళ్ళనేమో మీరు కాళ్ళదందురే.
హలో హలో హలో.
కలడని లేడని కలతలెందు పడా, మంచి మనసులోనే కలడు పాండురంగడు. జై గోపికా రమణ గోవింద. కడ్డీలు వెలిగించారా?
ఆ అయిపోయింది అయిపోయింది.
అందుకనే ఇప్పుడు దాకా.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
దండం పెట్టుకొని ఒక్కరొకరు వేసింది.
దండం పెట్టుకున్నా.
దండం పెట్టుకోండి. దండం పెట్టుకోండి. ఏమని పెట్టుకుంటారు? ముందుకొచ్చి ముందుకొచ్చేయండి. ఒక్కరొకరు వెనక్కి జరుపుకొని వేసుకున్నారు, వెనక్కి జరుపుకొని ధ్వజాన్ని తగిలేటట్టుగా వేయండి.
ఇప్పుడు నిద్రపోలేదా?
కానీ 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 అలా.
ఇప్పుడు పోయింది బొక్కలకి తోటలో పోయి టీ తాగి
స్టార్ట్ అయిపోయింది, అందరు రావాలి. ధ్వజం ఎక్కుతున్నారు, అందరు రావాలి. గోవిందా! అందరు రావాలమ్మా, ధ్వజం స్టార్ట్ అయిపోయింది. చిన్న పెద్ద పిల్ల అందరు రావాలి. గోవిందా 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 గోవిందా.
బాబా అయిపోండి, చేసినారు మీరా? అయిపోండి అయిపోండి.
దండం పెట్టుకోండి అమ్మా. ధ్వజం తగిలేటట్టు కింద వేయండి, కింద వేయండి ధ్వజం మీద కాదు.
సుధనా రా సుధనా.
హలో, అందరు రావాలమ్మా, ప్రతి దిక్కడి నుంచి రావాలమ్మా. ధ్వజం ఎత్తుతున్నారు. ఇంకా మళ్ళీ సంవత్సరానికి ఒకసారేనమ్మా ధ్వజము. మీరు ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలమ్మా. ఇప్పుడు ధ్వజంని
ఆ కడ్డీలు కట్ట ఒకరు పెట్టాను సన్న.
ప్రతి ఒక్కరూ ప్రతి ఈది రావాలమ్మా. మళ్ళీ ఇంకొక పది నిమిషాలు దాటితే ధ్వజాన్ని ఎత్తేస్తారు. మీకు ఆ అదృష్ట భాగ్యం దొరకదమ్మా. ప్రతి ఒక్కరు ఇప్పుడే రావాలి, తొందరగా రావాలి. ఇప్పుడు వచ్చి ఆ స్వామిని, ఆ ధ్వజముని, నరసింహస్వామిని, ఉగ్ర నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే
ఏం స్వామి?
రావాలమ్మా. రంగా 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 విఠల్ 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 ఆనందం
పాండురంగ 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 జై జై విఠల్, జై జై విఠల్. బ్రహ్మానందం మజిగో
గోవిందం. రంగా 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 రంగా
పాండురంగ పాండురంగ.
గోవిందా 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 గోవింద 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 గోవింద. జాగ్రత్త గోవింద. రంగా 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 రంగా.
పాండురంగ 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 జై జై విఠల్ జై జై విఠల్ జై జై విఠల్.
విఠల్ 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 విఠల్. ఆనందం ఆనందం ఆనందం. రంగా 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 రంగా.
పాండురంగ పాండురంగ.
గోవిందం భజ గోవిందం గోవిందం గోవింద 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 గోవింద.
చూడు.